ఈయన not only mentor and she is wellness coach also and advanced న్యూట్రాసిటికల్స్లో masters అనమాట సార్. అండ్ అంతేకాకుండా నావీలో సార్ వర్క్ చేశారు and he is a sportsman also. బాక్సింగ్లో కూడా సార్కి మెడల్స్ ఉన్నాయి అండ్ స్విమ్మింగ్లో కూడా sir champion and one of the record కూడా ఉంది సార్ది. సో న్యూట్రాసిటికల్స్ మీద సార్ ఎక్స్పర్ట్ అనమాట. సో ఈరోజు మన హెల్త్ని మన న్యూట్రాసిటికల్స్ ఎలా కాపాడుకోవచ్చో చూద్దాం. Welcome sir.
Nice. Good evening.
Good evening sir.
కాకపోతే డిఫరెంట్ ఫీల్డ్ నుంచి డిఫరెంట్ పీపుల్ ఈవినింగ్ ఎందుకు పిలిచారు అర్థం కాకుండా పిలిచినట్టుంది. అంటే లైఫ్లో రెండు విషయాలు ఉంటాయి, ఒకటి ఎమర్జెన్సీ, రెండోది ఇంపార్టెంట్. ఎమర్జెన్సీ అప్పుడు ఏం చెప్పినా వింటారు, ఇంపార్టెంట్ అప్పుడు అది ఎమర్జెన్సీ అవ్వాలి. ఈ రెండింటికి తేడా అర్థమైంది.
అర్థమైంది.
రోజు వాకింగ్ చేస్తే షుగర్ రాదు, కానీ షుగర్ వచ్చిన తర్వాత వాకింగ్ చేస్తారు. ఉన్నాయి
ఉన్నాయని అనుకుంటున్నాం సార్. అంతే కదా, ప్రస్తుతం సిచ్యువేషన్లో ఏముంటుందో తెలీదు వెళ్ళేదాకా అక్కడికి.
బట్ ఉండుండొచ్చు, కానీ అవి ఎలా ఉన్నాయి మాత్రం తెలియదు. బాగా చెప్పారు. సో ఉండే ఉంటాయి కానీ అవి ఎలా ఉన్నాయో తెలియదు.
అదే.
ఓకే,
చిక్కుడు గింజల ఆకారంలో.
బాగుంది. సో అంటే మాట్లాడితే కానీ మనం ఎక్కడ ఉన్నామని అర్థం కాదు. సో మాట్లాడవచ్చు, నైస్. సో ఎందుకు చెప్తున్నానంటే, ఒకటి మన ప్రాబ్లమ్స్ ఏంటో మనకి కొంచెం చిన్న చిన్నగా అర్థమైంది అనుకోండి, మనం సరి చేసుకునేది ట్రై చేస్తాం. తెలియలేదు అనుకోండి, ఎమర్జెన్సీ అవుతుంది. ఆ ఎమర్జెన్సీ అప్పుడు ఏం చేయాలో అర్థం కాక 10 హాస్పిటల్ తిరుగుతాం, 10 ఒపీనియన్స్ తీసుకుంటాం, 10 డ్రగ్స్ వాడుకుంటాం. ఇవాళ రేపు మెడిసిన్ అంటే ఏంటి? Trial and error. 4 ఇస్తే ఒకటి పని చేస్తుంది, పని చేసింది మళ్ళీ తర్వాత డోసు పెంచిస్తారు, ఆ తర్వాత అది పని చేయకపోతే స్టెరాయిడ్స్ ఇస్తారు, ఆ తర్వాత. సో అంటే మన కల్చర్లోనే జనరల్గా ఒకప్పుడు బామ్మలు ఉండేవాళ్ళు, ఆరోగ్యం చూసుకునేవాళ్ళు. ఇప్పుడు బామ్మలు లేరు, అందరూ బామ్మలే కదా.
టీనేజ్లోనే బామ్మలు కదా సార్, టీనేజ్లోనే బామ్మలు.
టీనేజ్లోనే బామ్మలు, తర్వాత కాదు. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలా సింపుల్ విషయాలే, కానీ అది మనకు చాలా పెద్ద జబ్బు అనుకొని విపరీతమైనటువంటి డిజాస్టర్లోకి వెళ్తున్నాం. ఎంత డిజాస్టర్ అంటే, చిన్నపిల్లలు మట్టి తింటేనే కొడతాం మనం. చిన్నపిల్లలు మట్టి తింటున్నారనుకోండి కొడతాం. దేనికి? ఎందుకు కొడతాం? తినకూడదు అంతే తప్ప దానికి ఒక రీజన్ లేదు. కారణం ఏంటంటే మట్టి తింటే కిడ్నీలు లివర్లు డైజెస్ట్ చేసుకో ఫెయిల్ అవుతుంది.
కాల్షియం తగ్గే తింటున్నారు, ఐరన్ తగ్గే తింటున్నారు, అది టేస్ట్ కూడా అనిపిస్తుంది. కొంతమంది బియ్యం తింటుంటారు, ఇప్పుడు మీరు కూడా ఉండొచ్చు.
బియ్యం తింటే కూడా ఇంతేనా? బియ్యం తిన్నా ఇంతేనా?
బియ్యం తిన్నా కాల్షియం తక్కువ అన్నాడు.
కాల్షియం.
కొంతమంది చాక్లెట్స్ తింటారు, కొనుక్కొని తినేవాళ్ళు చూశారు మదర్స్.
బలపాలు కూడా తింటారు. బలపాలు బలపాలు.
బలపాలు కూడా తింటుంటారు.
అంటే ఏమన్నా తగ్గితేనే అలా తినాలంట.
ఫోన్లు కొంచెం స్విచ్ ఆఫ్ చేయండి, నేను కూడా ఆఫ్ చేసాను. ప్రతి ఔషధం మొక్కలోకి వస్తే మొక్కను తీసుకోవాలి మనం, ఆకును కానీ మొక్కను కానీ ఫ్రూట్ కానీ రూట్ కానీ తీసుకోవాలి. సో అది మన జీవన విధానం. జనరల్గా మన జెనెటిక్స్ అలాగనే డైజెస్ట్ అవుతాయి. సో ఇప్పుడు ఏమైంది, ఆ మొక్క నుంచి వచ్చినవి కూడా మళ్ళీ శుభ్రం చేసుకొని తినాల్సిన రోజులు వచ్చినాయి. అంటే మొక్క కూడా బాగా పొల్యూట్ అయిపోతుంది. ఆ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాల్సి వస్తుంది. ఫ్రూట్స్ కూడా పొల్యూట్ అయిపోయింది. కారణం 150 కోట్ల మంది జనాభాకి మంచి ఆహారం పండించడం ఇంపాసిబుల్. భారతదేశం భూభాగం చాలా తక్కువ, జనాభా చాలా ఎక్కువ. సో కేవలం కడుపు నిండటానికి మాత్రమే దొరుకుతుంది ఇవాళ రేపు ఫుడ్ క్వాలిటీ ఉండదు. చెప్పాను ఆల్రెడీ, 150 కోట్ల మందికి రైస్ పండించాలన్నా, ఎగ్స్ తయారు చేయాలన్నా, ఏది చేయాలన్నా కూడా విపరీతమైనటువంటి కల్తీ జరగాల్సిందే. ఆ కల్తీ రూపంలోనే మనిషి సంవత్సరానికి 2650 గ్రాములు పురుగు మందు తింటున్నాడు. దీనివల్ల ఏమవుతుంది, ఆహారం వల్ల లివర్లో పోతుంది. సో అందుకని భవిష్యత్తులో మనందరం ఫేస్ చేస్తున్నది ఆల్రెడీ ఫేస్ చేస్తున్నాం, ఫేస్ చేసి పోయేది కూడా ముఖ్యంగా నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్స్ అని ఫుడ్ ద్వారా వచ్చేటువంటి పెస్ట్ వల్లనే లివర్లు పాడైపోతుంది. ప్రతి ఒక్కరికి fatty liver grade 1, grade 2, ఇక ఆ తర్వాత అన్ని జబ్బులు పురుడు పోసుకుంటాయి. ఇది వ్లాడిమిర్ బద్నేవ్ అని చెప్పేసి బద్నేవ్స్ ఇన్స్టిట్యూట్స్ 1800లో వాళ్ళ తాతలు ముత్తాతలు అందరూ ఓపెన్ చేశారు. Future threat is for non alcoholic fatty livers. మళ్ళీ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్స్ ఉన్నాయి, అవి మగాళ్ళకి మాత్రమే పరిమితం. మందు తాగితే ఫ్యాటీ లివర్స్ వస్తాయి, మందు తాగి పాడు చేసుకుంటారు, అది వేరే విషయం. ఆడవాళ్ళందరూ మందు తాగకుండానే పాడు చేసుకుంటారు. వీటిని నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్స్. ఇది వచ్చిన తర్వాత బాడీలో ప్రతి ఫంక్షన్ అయిపోతుంది. లివర్ ఎఫెక్ట్ అయిన తర్వాత బాడీలో ప్రతి ఫంక్షను వీక్ అవుతుంది. అందులో ముఖ్యంగా వీక్ అయ్యాయి జాయింట్ హెల్త్, లిగమెంట్స్. ముఖ్యంగా వీక్ అయ్యాయి జాయింట్ హెల్త్, కీళ్ళవాతం, రోమటిజం, పక్షవాతం, ఇవన్నీ కూడా వాతానికి సంబంధించినవి. ఓకే, ఆ వాతం ఎక్కడి నుంచి తయారవుతుంది?
ఫుడ్ సరిగా డైజెస్ట్ అవ్వకపోతే, లివర్ డైజెస్ట్ చేసుకోలేకపోతే వాతం వస్తుంది. వాతం మీన్స్ ప్రాణవాయువు, పాయిజన్ గ్యాసెస్ ప్రాణాలు తీస్తాయి. సో మూల కారణమైనటువంటి లివర్ని సరి చేసుకోకుండా మన బాడీని బాగవ్వదు. అందులో ముఖ్యంగా లిగమెంట్స్ హెల్త్ చాలామందికి ఇవాళ రేపు లిగమెంట్స్ టేర్ అయిపోయినాయని, చినిగిపోయినాయని, అరిగిపోయినాయని, మెత్తబడిపోయినాయని. నిన్న విజయవాడలో just sports man, football sports ఇక్కడికి వచ్చారు లాస్ట్ టైం. 18 years, మంచి 6 feet height correct. ACL ligament tear అయిపోయింది. గేమ్ ఆడుతున్నాడు, మామూలుగానే ఆడుతున్నాడు, స్పీడ్గా కూడా ఆడుతున్నాడు. సరే ఒక టీర్ అయిందని ఇంటి దగ్గర ఆపి కూర్చున్నాడు. 2 yearsకి రెండోది ఊడిపోయింది, ఏ స్పోర్ట్స్ ఆడకుండా. అంటే ఏమవుతుంది, బాడీలో మనకు తెలియకుండా ఫ్యాటీ లివర్ స్టార్ట్ అయిన తర్వాత ఈ సాఫ్ట్ టిష్యూ డెవలప్ అవడం తగ్గిపోతుంది, వాతం వలన డ్రై అయిపోతుంది. ఆ తర్వాత మొబిలిటీ తగ్గిపోతుంది. ప్రతి ఒక్కరికి కదలికలు చాలా స్లోగా అవుతుంది. ఎక్కువ కదిలితే తెగిపోతాయి, ఎక్కువ కదిలితే తెగిపోతాయి. సో ఇలాంటి సఫరింగ్స్ని మనం ఏం చేస్తున్నారు అలోపతిలో చెప్పండి. జనరల్లీ లెగమెంట్ పోతే ఏమో చేస్తారు? సర్జరీ, అంతేనా? ఎన్ని లెగమెంట్స్ ఉంటాయి బాడీలో? మోకాళ్ళ దగ్గర ఒకటే కాదు, మీ మెడ చుట్టూరు ఉంటాయి, చేతుల చుట్టూరు ఉంటాయి, షోల్డర్కి ఉంటాయి, ఈవెన్ ఫింగర్స్. ఒక ఫింగర్స్ 4 లిగమెంట్స్ ఉంటాయి, ఫ్రంట్ 2, బ్యాక్ 2.
108.
ఎన్నింటికి చేస్తాం సర్జరీ? సో వాతం తగ్గించుకుంటే మళ్ళీ ఆ లిగమెంట్స్ వాటంతట అవే రిపేర్ చేసుకుంటాయి. వాతం తగ్గించుకోవాలంటే మొదటి మెడిసిన్ ఏంటి? బ్రేక్ఫాస్ట్ టైం తినాలి. ఉదయం 8, 8:30 లోపు కడుపు నిండా వాతాన్ని తగ్గించే ప్రక్రియ. కడుపు నిండా ఎందుకు తినమంటా? ఉదయం యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి, వాతం వచ్చేస్తుంది, తినకపోతే గ్యాసెస్ వస్తాయి. అదే తినేసాం అనుకోండి చల్లబడిపోద్ది, న్యూట్రియంట్స్ అన్నీ బాడీకి సప్లై అవుతాయి, బాడీకి ఉంటాయి. ఆ తర్వాత మజ్జిగ ఎక్కువ తీసుకోవాలి డే టు డే. మజ్జిగ అసలు తాగుతున్నారు లేదు కూడా చాలామంది తెలియదు. సో ఇలాగ లైఫ్లో చిన్న చిన్న చేంజెస్, ఇది అర్థమైతే మనం మేనేజ్ చేయగలం. అర్థం కాలేదు అనుకోండి జబ్బు తీవ్రత లేదు, ఇంపార్టెంట్ దగ్గర నుంచి అర్జెన్సీకి వెళ్ళిపోతుంది. అర్జెన్సీ అయిన తర్వాత ఏం చేస్తాం? పోయటాలు, రాడ్లు వేయటాలు, తీయటాలు ఇయ్యే. ఇక ఆ తర్వాత మనం ఒకసారి పంజరంలో పడ్డ రామచిలక ఎలా చిలక ఎలా ఉంటుందో, ఈ ఎమర్జెన్సీ జబ్బులతో హాస్పిటల్కి వెళ్ళిన పేషెంట్ ఎవ్రీ మంత్ ఫైల్ పట్టుకోవడం, విజయవాడ గుంటూరు తిరగడం, ఏ పనులు కదా.
అంతే.
వాళ్ళకు అసిస్టెంట్ ఇంట్లో ఒక అసిస్టెంట్ ఇద్దరు ముగ్గురు ఉంటారు,
మినిమం ఒకటి.
మినిమం ఒకళ్ళు. ఇవాళ రేపు ఇది పెద్ద బిజినెస్ అయిపోయింది తెలుసా, అసిస్టెంట్ బిజినెస్
అవును. యాడ్స్ కూడా వస్తున్నాయి.
కదా. సో ఒక సపోర్టర్ కోసం నెలకి 25,000 ఇచ్చి ఫుడ్ అకామిడేషన్ అన్నీ ఇవ్వాలి. ఒకళ్ళే కంటిన్యూ ఇవ్వకూడదు, 2 months ఒకసారి మారుస్తారు
అది కూడా మార్నింగ్ టు ఈవినింగ్ దాకా ఒకళ్ళు, మళ్ళీ ఈవినింగ్ టు మార్నింగ్ దాకా ఒకళ్ళు.
షిఫ్టింగ్. సో అది కూడా భవిష్యత్తులో మంచి
8 hours. 8 hours.
8 hours. So మీలో ఎంతమందికి నేను హెల్తీగా ఉండాలి గుర్తు ఉంటే చేయెత్తారు, వాళ్ళు ఎత్తలేదంటే ఏమో అని.
అందరికీ ఉండాలి సార్, అందరికీ కావాలి హెల్తీ హెల్త్ అనేది అందరికీ కావాలి.
అందరికీ కావాలనే వాళ్ళు రెండు రకాలు ఉంటారు. విష్ చేసేవాళ్ళు, సాధించుకునేవాళ్ళు. అన్నీ వస్తే బాగానే ఉంటాయి, కొబ్బరికాయ కొడితే రావాలి, దానికోసం కష్టపడం కదా. కానీ మీకోసం మీరే వర్క్ చేసుకోవాలి. You have to understand the body. So మన దగ్గర తగ్గనటువంటి ప్రాబ్లం లేదు, బట్ తగ్గించుకోవాల్సింది మాత్రం మీరే. గైడెన్స్ మనం ఇస్తాం, సపోర్టింగ్ సిస్టమ్ ఇస్తాం, మీ అంతటా మీరు వర్క్ చేసుకుంటే డెఫినెట్గా. సో రీసెంట్గా లాస్ట్ మంత్ వాడినటువంటి మేడం పేరు
భార్గవి బార్
భాగ్యం.
భార్గవి చెప్పినాను, ఎలా ఉంది మీకు?
లేకపోతే లేసిటాస్.
లేచిట్రా.
లైఫ్ టైం వాళ్ళకి మిజరబుల్ లైఫ్. సో దాంతోపాటు హెల్తీగా అవుతారు, ఓవరాల్ మల్టిపుల్ డిజార్డర్స్ కూడా తగ్గిపోతారు. ఇంకా దేని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు చెప్తే దాని గురించి మాట్లాడతారు.
నీ పెయిన్ తగ్గించుకో.
8 నెలల్లో తింటున్నారా?
ఇక్కడ నుంచి సై చేస్తున్నా, నేను చూసాను.
సార్, ప్రతిరోజు ఒకటే టైమా లేకపోతే ప్రతిరోజు ఒకటే టైమా లేకపోతే మీరు అనేది?
9, 9, 9, 9:30 ఇది
లేదు, బ్రేక్ఫాస్ట్ అనేది ఎవరికైనా ఒకటే టైం, 6 నుంచి 8:30 లోపు ఎప్పుడైనా.
తన టయానికి రారు అసలు.
అదే కారణం, పెద్ద మోసం.
షుగర్ ఒకటి, నీ పెయిన్స్ ఒకటి.
నీ పెయిన్స్.
ముందు షుగర్ తెలుసుకుంటే, షుగర్ మంచిదా చెడ్డదా? లాస్ట్ టైం ఆలోచించి
నేను చిన్నప్పుడు చాలా ఇబ్బంది పడుతుండేవాడిని. అప్పుడు అమీబాసిస్ అనేది ఒక అటాక్ అయింది. దాదాపు 15-20 ఏళ్ళు చాలా ఇబ్బంది పడ్డాను. అన్ని రకాల ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోయి బాగా అసలు హెల్త్ పూర్తిగా పోయింది. ఆ టైంలో యోగా అనేది ఎస్ఎస్వైలో జాయిన్ అయ్యాను. అక్కడ మళ్ళీ రికవర్ అయ్యాను. అప్పుడు మెడిసిన్ అనేది ఇంకా వాడడం మానేశాను. అప్పటిదాకా 15 ఏళ్ళు 20 ఏళ్ళు వాడిన వాడిని అప్పటిదాకా ఆపేశాను. సేమ్ అలా కొన్నాళ్ళు జరిగిన తర్వాత మనం ఏదైతే మంచి నేర్చుకున్నామో ఆ మంచి కొన్నాళ్ళు పాటిస్తాం, తర్వాత మళ్ళీ పాటిస్తాం, మళ్ళీ రెగ్యులర్లోకి వచ్చేస్తాం నెలల తర్వాత. ఆ విధంగా మళ్ళీ ఓకే రొటీన్ జరుగుతుంది. సరే, మాకు బ్యాంక్ అన్న తర్వాత మీకు తెలియదేం కాదు, మాకు స్ట్రెస్ చాలా ఎక్కువ ఉంటుంది. ప్రతిదానికి మాకు విపరీతమైన స్ట్రెస్ నడుస్తుంటుంది.
వాటితో బీపీ, షుగర్ జనరల్గా లేకుండా మమ్మల్ని బయటకు వదలరు. ఆ విధంగానే నేను కూడా ఆ రెండు పుచ్చుకుని బయటకు వచ్చాను, రిటైర్ అయ్యాను. ఆ తర్వాత ఈ ప్రాబ్లమ్స్ జనరల్గా ఏంటంటే షుగర్ది ఫస్ట్లో ఒక 5 ఏళ్ల పాటు దాని యొక్క ప్రభావం చూపించకపోయినా ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో సార్ పరిచయం అవ్వడం, మళ్ళీ నేను ఈ 1 మంత్ నుంచి అవి వాడటం మొదలుపెట్టాక కొద్దిగా నాలో అంటే ముఖ వర్చస్సు కానీ, అంతకుముందు పాదాలు నలబడుతున్నాయి. ఆ నలబడేది కూడా నేను తగ్గిస్తానంటే 3 నెలల్లో మీకు మార్పు వస్తున్నారు. నాకు ఒక 1 మంత్లోనే చాలా మార్పు కనిపిస్తుంది నా అంతటి నేను. పోనీ దీనిలో ఏమైనా మెడిసిన్ వాడుతున్నారంటే యాక్చువల్లీ మెడిసిన్స్ కాదు, ఇది ఏది మెడిసిన్ కాదు సార్ ఇచ్చేవి కూడా. మన మెడిసిన్కి ఏంటంటే ఇంగ్లీష్ మెడిసిన్ ఉన్న జబ్బు ఏంటంటే ఒకదానికి వేస్తే ఇంకో దానికి మళ్ళీ అది సైడ్ ఎఫెక్ట్స్ నెంబర్ ఆఫ్ ఉంటాయి వాటికి. దీనికి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఫుడ్ న్యూట్రియంట్స్ కాబట్టి మనకి ఫుడ్తో పాటుగా మనకి ఏవైతే పోషకాలు చాలటం లేదో, ప్రోటీన్స్ కానీ లేకపోతే ఏవైతే విటమిన్స్ కానీ అవన్నీ కూడా దీని ద్వారా మనకి అంది మళ్ళీ మనం హెల్తీగా మారడానికి బాగా ఉపయోగపడింది. నేనైతే మరి ఒకనాడు నన్ను ఎస్ఎస్ఐ సేవ్ చేసింది, మళ్ళీ అట్ ప్రజెంట్ సార్ సేవ్ చేస్తున్నారు. అది ఒక విధంగా నాకు హ్యాపీ.
సో డిఫరెన్స్ ఏంటంటే ఇది న్యూట్రాసిటికల్స్ అంటారు. న్యూట్రాసిటికల్స్ అంటే న్యూట్రా అంటే ఫుడ్డే, న్యూట్రిషన్ అంటే ఫుడ్డే. మనం తినే ఆహారంలో కొంచెం పోషక విలువలు వస్తాయి. అలా రాని వాటిని కొన్ని మనం విడిగా హార్లిక్స్ అని అయ్యి తాగుతుంటాం కదా, బి కాంప్లెక్స్ అని అవన్నీ సపోర్టివ్ సప్లిమెంట్స్. సో ఇందులో కూడా చాలా మళ్ళీ వచ్చినాయి, వేరే వేరే కంపెనీలన్నీ వచ్చినాయి. బట్ అవన్నీ కూడా ఏంటంటే డే టు డే లివ్స్ అవసరాన్ని తీర్చగలవు, ఈరోజు అవసరాన్ని తీర్చగలవు. బట్ మనకు జబ్బు వచ్చింది దేనివల్ల? గత 10 ఏళ్ల నుంచి 15 ఏళ్ల నుంచి ఉన్నటువంటి ఆహారపు అలవాట్లు, లైఫ్ స్టైల్ వల్ల వచ్చింది. ఈ 10-15 ఏళ్ళ అప్పు కూడా తీర్చాలి కదా, అప్పుడు కదా జబ్బు కంట్రోల్లోకి వచ్చింది. సో ఈ విషయంలోనే న్యూట్రాసిటికల్ సపోర్ట్ చేస్తాయి. నెక్స్ట్ 3 to 6 మంత్స్లో మనం ఒక 10-20 ఇయర్స్ నుంచి ఉన్నటువంటి డిఫెక్ట్స్ బాడీ మళ్ళీ తీసుకునే లెవెల్లో ఇవి తయారు చేస్తాయి. హైలీ కాన్సన్ట్రేటెడ్, ఈజీలీ డైజెస్టబుల్, ఎక్కువ మోతాదులో కాన్సన్ట్రేషన్ ఉంటుంది, శరీరానికి ఈజీగా అరిగి ఒంటికి పడతాయి. దానికోసమే హై టెక్నాలజీ వాడతాం. సో వన్స్ మీరు హెల్తీగా తయారైన తర్వాత మీరు న్యాచురల్గా మెయింటైన్ చేసుకోవడానికి కావాల్సిన నాలెడ్జ్ కూడా మనం ఇస్తూ ఉంటాం. సో దాంతోపాటు అలా తయారయ్యి హెల్తీగా తయారయ్యేవాళ్ళు చాలా మంది. ఇది permanent solution for your problem. ఎందుకు పర్మనెంట్ సొల్యూషన్ అంటున్నానంటే, మీరు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు బ్లడ్ టెస్ట్ తీస్తారు కదా, బ్లడ్ శాంపిల్స్. ఈ బ్లడ్ శాంపిల్స్లో ఏముంటుంది? ఏముంటాయి?
మా అందుకని పాలు బయట పడతాయి.
శాంపిల్స్లో ఏముంటాయి? మీ బ్లడ్ శాంపిల్ తీస్తారు కదా, టెస్టులు చేస్తారు. ఆ ప్రాబ్లం ఎందుకు వచ్చిందో ఉంటుంది. అంటే ఏంటి? మీకున్నటువంటి కణజాలం, వైట్ సెల్స్, రెడ్ సెల్స్, ఇవన్నీ ఎంతెంత మోతాదులో ఉన్నాయి, ఎంత ఆరోగ్యంగా ఉన్నాయి, ఎంత ఇన్ఫెక్షన్ అయి ఉన్నాయి, ఎంత తయారవుతున్నాయి, ఎంత ఎక్కువ తయారవుతున్నాయి, ఎంత తక్కువ తయారవుతున్నాయి మీ శరీరంలో, దాని మూలాన ఎంత శరీరంలో ఇన్ఫెక్షన్ చేరింది, ఎంత అరుగుదల ఉన్నది, ఎంత ఎక్కువ కొవ్వు పేరుకుంది, ఎంత తక్కువ విలువైన వస్తువులు లేవు, ఎంత ట్రైగ్లిజరైడ్స్ తయారయ్యాయి, ఎంత ఎల్డిఎల్స్ తయారైనాయి, మీ రక్తం ఎంత చిక్కబడింది, మీ రక్తనాళాలు ఎంత వీక్ అయిపోయినాయి అనేటువంటి చరిత్ర ఉంటుంది దాంట్లో. ఆ చరిత్ర ఎప్పటి నుంచి తయారైంది అది ఏమో 10 ఏళ్ళు కావచ్చు, 20 ఏళ్ళు కావచ్చు. మరి టెస్టుల్లో మీకు ఇది మీ చరిత్ర అని చెప్తున్నారు. మనకిచ్చే డ్రగ్ ఏంటి మరి? దానికి వచ్చింది దేనివల్ల? అవి మీ లైఫ్ స్టైల్ సరిగా లేదు, తిండి సరిగా లేదు, ఆహారం సరిగా లేదు, దానివల్ల ఇవన్నీ వచ్చినాయని రిపోర్ట్స్ చెప్తున్నాయి. అయితే ఆ రిపోర్ట్స్ వల్ల వచ్చిన నొప్పి ఉంటుంది కదా, పెయిన్, ఇరిటేషన్, కోపం, అప్పుడే కదా మనం వెళ్తాం హాస్పిటల్కి. మనమేమో ఊరికి వెళ్ళాం, కదలలేకపోతేనో నడవలేకపోతేనో శృతి మించితే తప్ప హాస్పిటల్కి వెళ్తాం, అవునా కదా? మరి దానికి ముందు తయారైన హిస్టరీ ఆ రిపోర్ట్స్లో వస్తుంది. సో ఇప్పటికిప్పుడు అంత హిస్టరీని వాళ్ళు కూడా తీసేయలేరు. ఇప్పుడు ఏం చేయగలరు? మీ నొప్పిని తగ్గించడానికి కావాల్సినటువంటి